హాయ్ అండి. టమాటా పప్పు మీరు కొత్త ఏం కాదు, అందరూ చేసుకుంటారు. కానీ కుక్కర్లో కంటే విడిగా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి విడిగా వండి చూడండి, ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అమ్మ వాళ్ళు మా టైంలో కూడా మేము చేసాము విడిగానే. ఇప్పుడు ఈ కాలానుగుణంగా కుక్కర్లో వేసుకుంటున్నాము, కానీ రుచి ఉండట్లేదు అంతగా. నాకు విడిగా వండుకుంటేనే చాలా బాగుంటుంది. టమాటా పప్పు చూడండి, ఫస్ట్ కందిపప్పు కడిగి చక్కగా స్టవ్ మీద పెట్టుకోండి. అది చూడండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను. కొంచెం ఉడికాక మనం మిగతా వేసుకోవచ్చు అనమాట. అది చూడండి, స్టవ్ ఆన్ చేసి పెట్టాను. తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. అది ముందు నాలుగు టమాటాలు తీసుకున్నాను. రెండు గిద్ద రెండు గిద్దల కందిపప్పుకి నాలుగు టమాటాలు సరిపోతున్నాయి. అది కొంచెం చూడండి చక్కగా. తర్వాత కొంచెం పొంగకుండా ఆయిల్ వేసుకున్నాను చూడండి. ఆయిల్ వేసుకుంటే పప్పు పొంగదండి మనకి. అదిగో చూడండి, ఉడుకుతుంది చక్కగా. కొంచెం ఉడికాక మనం వేసుకొని ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకుంటే సరిపోద్ది. పప్పు ఒక్కరు కొంచెం ఉడికాకే వేసుకోవాలి. అది కొంచెం చింతపండు కూడా పెట్టాను. అది పప్పు ఉడికింది చూడండి. ఈ ఈ ఇలా ఉడికినప్పుడు మనం ముక్కలు వేసుకోవాలన్నమాట. చాలా బాగా ఉడికిద్ది పప్పు, సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేనైతే అసలు కుక్కర్లో పప్పు ఇష్టపడను. అది టైం లేక ఇప్పుడు ఏదో అట్లా అలవాటు పడిపోతున్నాం అందరం. చూడండి ఎంత బాగుందో. ముక్కలు వేసేసి ఇంకా మూత పెట్టేసుకుంటే శుభ్రంగా ఉడికిద్ది అనమాట. చక్కగా ఉడికిపోద్ది మెత్తగా. అదిగోండి. తర్వాత కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం, ఉప్పు వేసుకున్నాము. టేస్ట్కి మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే నేను సరిపడా వేసాను, మా రు మాకు తగ్గట్టు కారం అది మీరు చూసేసుకోండి. అదిగోండి చూడండి, చక్కగా పసుపు, కారం, సాల్ట్ వేసాను. కొంచెం కలిపేసి మూత పెట్టేసామనుకోండి, మెత్తగా ఉడికిపోద్ది. తర్వాత ఎనిపేసి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, అదిగోండి మూత పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోయిద్ది. అదిగోండి చక్కగా మెత్తగా ఉడికింది పప్పు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను, టేస్ట్కి బాగుంటుందండి కొత్తిమీర వేసుకుంటే టమాటా పప్పులో. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా? చూడండి, కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే వేస్తాను ఉంటే కొత్తిమీర ఖచ్చితంగా టమాటా పప్పుకి. చక్కగా పప్పు గుత్తి పెట్టి ఎనిపితే సూపర్గా ఉండిద్ది. గెంటెల కంటే ఇలా పప్పు గుత్తితో ఎనిపితేనే పప్పు బాగుంటుందండి. గెంటెతో సరిగ్గా నలగదు.
తాలింపు పెడుతున్నాను చూడండి. ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసాను. తాలింపు చక్కగా వేగనివ్వండి. వేగాక వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఇంగు కూడా వేస్తున్నానండి నేను పప్పులో. టేస్ట్ బాగుంటుంది, మంచిది కూడా ఇంగువ మనకి ఆరోగ్యానికి. అది చూడండి వేసాను. తర్వాత తాలింపు వేసేసాను చూడండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా చేయండి. అది చూడండి తాలింపు వేసాను. చాలా బాగా వచ్చిందండి పప్పు, సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. అది చూడండి పప్పు చక్కగా ఎంత బాగుందో. నీళ్ళు లేకుండా ఇలా ఉంటే టేస్ట్ కూడా ఉంటుంది. వాటర్ ఎక్కువ ఉంటే అసలు బాగోదండి రుచి. ఇది చూడండి ఎంత బాగుందో. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.